Hello everyone, welcome to our channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో బాదుషాలని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. బాదుషాలకి కావలసిన పదార్థాలు: మైదా పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా. ఇప్పుడు బాగా కాచిన నెయ్యిని ఇలా వేడి వేడి నెయ్యి పిండిలో వేసుకొని పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసి పిండిని తడుపుకోవాలి. ఇక్కడ వాటర్ బదులు పెరుగును కూడా వాడతారు. పెరుగును వాడితే ఏమవుతుందంటే పొరలు పొరలుగా వస్తుంది. ఇలా వాటర్ వేసుకున్నా అలాగే వస్తాయి. ఇక్కడ నేను వేసుకుంటున్నాను కదా, 2 గ్లాసుల చక్కెర, 1 గ్లాస్ వాటర్ వేసి చక్కెరని కరిగించుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ని వేసుకొని ఇలా జిగిపాకం వస్తే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఈ బాదుషాలని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఈ సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆయిల్లో వేసిన తర్వాత ఇంకా అవి ఉబ్బుతాయి కాబట్టి ఇంత సైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పెద్దగా కూడా చేసుకోకూడదు. ఇప్పుడు వెడల్పాటి ప్యాన్లో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఈ బాదుషాలు ఎక్కువగా వేడి ఉన్నప్పుడు వేసుకోకూడదు. కొంచెం చల్లగా ఉన్నప్పుడు ఒక్కొక్క బాదుషాని ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. వేసిన తర్వాత కొంచెం సేపటికి అవే పైకి తేలుతాయి. అప్పుడు తేలినప్పుడు మాత్రమే తిప్పేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే లోపల కాలి బాగా కలర్ వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా కలర్ వస్తుంది కానీ లోపల కాలవు. ఇప్పుడు అదే బాగా వేడి మీద ఉన్న బాదుషాలని తీసి గోరువెచ్చని పాకంలో వేసుకోవాలి. ఈ పాకం నుంచి బయటకు తీసిన తర్వాత గాలారిపోతాయి. ఆరిపోయిన తర్వాత బాగా ఎండిపోయి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి. ఇలా తుంచి చూపిస్తున్నాను, ఎంత జ్యూసీగా వచ్చాయి కదా, చూస్తుంటే తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ బాదుషాలు కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Swetha Sairaj YouTube channel.
SwethaSairaj YouTube channel.